Hi friends, A P P S C group two aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో గ్రూప్ టూ మెయిన్స్లోని పేపర్ వన్, పేపర్ టూలో safe స్కోర్ ఎంత, పేపర్ వన్లో ఏపీ హిస్టరీ, పాలిటీ ఉంటుంది. అదేవిధంగా పేపర్ టూలో ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది. మరి ఈ యొక్క ఒక్కొక్క సబ్జెక్ట్ వైజ్గా safe స్కోర్ ఎంత ఉండాలి? సేఫ్ అంటే మనకు ఈ యొక్క సిపిటికి ఎలిజిబుల్ మరియు బెస్ట్ స్కోర్, ఇంకా జాబ్కు పక్కాగా సెలెక్ట్ అవుతా ఆ విధమైన స్కోర్, safe స్కోర్ ఎంత ఉండాలి అనేది చూసినట్లయితే, ముందుగా పేపర్ వన్ చూసినట్లయితే seventy five plus seventy five one fifty marks ఉంటుంది. Paper two seventy five plus seventy five one fifty, టోటల్గా త్రీ హండ్రెడ్ మార్క్స్కి అయితే మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఓకేనండి. నెగిటివ్ మార్కింగ్ ఉంటుందండి. ఆన్లైన్లో ఎగ్జామ్ అనేది ఉంటుందండి. ఓకేనండి. ఏపీ హిస్టరీకి సంబంధించి చూసినట్లయితే మనం ప్రతి అభ్యర్థి కూడా ఇక్కడ ఏపీ హిస్టరీలో చాలా సులభంగా మార్కులు చేయగలుగుతాడు. అంటే ప్రతి అభ్యర్థి కూడా చేయగలిగే మార్కులు వచ్చేసి యాభై నుండి యాభై ఐదు ప్రతి అభ్యర్థి చేయగలుగుతాడు. కొంచెం ఇంకా బాగా చదివిన, ఇంకా బాగా హార్డ్ వర్క్ చేసిన అభ్యర్థి అయితే, ఎక్కువసార్లు రివిజన్ చేసిన అభ్యర్థి అయితే అరవై నుండి అరవై ఐదు చేస్తారు. అరవై ఐదు ప్లస్ చేస్తారంటే మరి ఇంకా అతను ఎన్నో సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యి ఉండాలి, లేదా అనేక టెస్టులు కానీ అనేక ప్రాక్టీస్ అంటే రివిజన్ రివిజన్ చేయడం ద్వారా అలా చేసి ఉండాలి సిక్స్టీ ఫైవ్ ప్లస్ సాధించిన అభ్యర్థి అయితే. ఓకేనండి. మరి మామూలుగా యావరేజ్గా అయితే అరవై నుండి అరవై ఐదు మార్కులు అయితే ఏపీ హిస్టరీ నుంచి చేయగలిగే విధంగా చాలా చాలా ఈజీగా ఉంటుంది. అంటే ఒకసారి చదివి రెండుసార్లు రివిజన్ కానీ ఒకసారి రివిజన్ కానీ చేసిన సాధారణంగా చేసినా కూడా అరవై అరవై ఐదు మార్కులు చాలా సులభంగా తెచ్చుకోవచ్చు. ఇది ఏపీ హిస్టరీకి సంబంధించి అరవై అరవై ఐదు మార్కులు safe స్కోర్. అంటే ఈ విధంగా ఈ యొక్క టా యొక్క సబ్జెక్ట్లో మీ యొక్క స్కోర్ ఈ విధంగా ఉంటే సేఫ్ అండి. ఓకేనా. ఇండియన్ పాలిటీలో మరి పాలిటీకి వచ్చేసరికి ప్రతి అభ్యర్థి కూడా చాలామంది అభ్యర్థులు అంటుంటారు. ఇక్కడ చిన్న విషయం గమనించాలి. నూట యాభైకి ఈ యొక్క పేపర్ వన్లో చాలా మార్కులు సాధించవచ్చు. చాలా మార్కులు అంటే ఏం లేదు, మహా అంటే టాప్గా నూట ముప్పై, నూట ముప్పై రెండు, ఇంతకంటే ఎక్కువ ఎవరు సాధించలేరు. రెండు రెండు వేల పదహారు పద్దెనిమిదిలో చూసుకున్నట్లయితే పేపర్ వన్లో చూసుకున్నట్లయితే నూట ముప్పై రెండు దాటినట్టు ఎక్కడైతే సందర్భాలు కనిపించలేదు. ఒకసారి యొక్క లిస్ట్ అనేది అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు మీరు కూడా. ఓకేనండి. మరి యావరేజ్గా ఒక అభ్యర్థి అయితే నూట ఇరవై మార్కులు అయితే సాధించవచ్చు ఖచ్చితంగా. నూట ఇరవై నూట పదిహేను నుండి నూట ఇరవై మార్కులు అయితే ఖచ్చితంగా సాధించవచ్చు. ఓకేనండి. ఇంకా ఏపీ హిస్టరీ అరవై అరవై ఐదు మధ్యలో ఉండాలి. ఇండియన్ పాలిటీ కూడా ఈ ఫిఫ్టీ ఫైవ్ నుండి సిక్స్టీ ఈ విధంగా ఉండాలి safe స్కోరు. ఇప్పుడు టోటల్గా పేపర్ వన్ చూసుకున్నట్లయితే వన్ వన్ ఫైవ్. ఓకేనండి. ఈ విధంగా అరవై ఫిఫ్టీ ఫైవ్ ఈ విధంగా తెచ్చుకున్నట్లయితే వన్ వన్ ఫైవ్ ఉంటుంది. ఓకే, safe స్కోర్ ఈ విధంగా ఉండాలి. లేదు కొంతమంది అభ్యర్థులు ఇంకా ఎక్కువ సంవత్సరాలు చదివి టెస్టులు రాసి కొంతమంది ప్రాక్టీస్ చేసి రివిజన్ చేయడం వల్ల ఎక్కువ సార్లు వాళ్ళు సాధించగలిగితే వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ సాధించవచ్చు. అంటే ఎనీ ఏదేమైనా వన్ వన్ ఫైవ్ నుండి వన్ ట్వంటీ ఫైవ్ వరకు పేపర్ వన్లో హిస్టరీ అండ్ పాలిటీ సబ్జెక్టులలో మనము వన్ వన్ ఫైవ్ నుండి వన్ ట్వంటీ ఫైవ్ మార్కులు అయితే సాధించే విధంగా ఉంటుంది. సేఫ్ స్కోర్ విధంగా సేఫ్ స్కోర్ కూడా ఆ విధంగా ఉండాలి. ఓకేనండి. ఈ విధంగా ప్రతి అభ్యర్థి సాధించగలుగుతాడు. కాకపోతే వన్ వన్ ఫైవ్ నుండి వన్ ట్వంటీ ఫైవ్ మధ్యలో ఉండే విధంగా చూసుకోవాలి మీ యొక్క స్కోర్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే పేపర్ టూలో ఎకానమీ ఉంటుంది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది. సేమ్ ఇక్కడ కూడా మనకు ఇది డెబ్బై ఐదు మార్కులకు డెబ్బై ఐదు వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుందండి. ఓకేనండి. మరి ఎకానమీలో ఫార్టీ ఫైవ్ నుండి ఫిఫ్టీ ఎందుకు ఇంత తక్కువ ఉంది అని అంటే మీకు తెలిసిన విషయమే, ఎకానమీ అనేది ఎప్పుడైనా సరే చాలా టఫ్గా ఉంటుంది. ప్రతి అభ్యర్థి కూడా, చాలామంది అభ్యర్థులు కూడా ఎక్కువ ఇబ్బంది పడేది ఏ సబ్జెక్ట్ కాడంటే ఎకానమీ దగ్గర. రెండు వేల పదహారు అంతే, పద్దెనిమిది అంతే. రెండు వేల పదహారు పద్దెనిమిది పేపర్ త్రీ ఎకానమీలో చూసుకున్నట్లయితే అప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ లేదండి. ఇప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్ మనకు యాడ్ చేయడం జరిగింది. అప్పుడైతే మా అంటే నూట యాభైకి ప్రతి అభ్యర్థికి వచ్చిన సాధారణ మార్కులు అయితే నైంటీ పర్సెంట్ అభ్యర్థులకు వచ్చింది ఎయిటీ ఫైవ్ టు నైంటీ మార్క్సే, ఏది వన్ ఫిఫ్టీకి. ఓకేనండి. కాబట్టి నేనేమంటున్నానంటే ఇక్కడ ఎకానమీకి ఫార్టీ ఫైవ్ నుండి ఫిఫ్టీ మార్క్స్ స్కోర్ చేసే విధంగా చూసుకోండి. సైన్స్ అండ్ టెక్నాలజీ సేమ్ అది కూడా అంతే, ఫస్ట్ టైం మనకు యాడ్ చేశారు కాబట్టి ఇందులో థీరీ పార్టే కాబట్టి మొదటి యూనిట్ తప్ప మిగతా నాలుగు యూనిట్లు అయితే చాలా సులభంగా ఉంటాయి. ఓకేనా. డైరెక్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ డైరెక్ట్గా మొదటి యూనిట్ జోలికి అయితే వెళ్ళొద్దు, మిగతా నాలుగు యూనిట్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇక్కడ వచ్చేసి మనం ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఈ విధంగా యావరేజ్గా స్కోర్ మనం కానీ పెట్టుకున్నట్లయితే టార్గెట్ ఈ యొక్క పేపర్ వన్లో వచ్చేసి మనకు పేపర్ సారీ పేపర్ టూలో వచ్చేసి ఈ యొక్క ఫిఫ్టీ ఈ యొక్క ఫార్టీ ఫైవ్ అంటే నైంటీ ఫైవ్ నుండి అదేవిధంగా ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ అంటే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మధ్యలో ఉండాలి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ మధ్య ఈ విధంగా ఉంటే సేఫ్ స్కోర్ అండి. నైంటీ ఫైవ్ నుండి వన్ నాట్ ఫైవ్ ఈ మధ్య కానీ ఉన్నట్లయితే చాలా చాలా బెస్ట్ స్కోర్ అండి ఇది. ఇది ఇంకా చాలా ఎక్కువ స్కోరే. కాకపోతే కొంతమంది అభ్యర్థులు కొంతమంది ఎన్నో సంవత్సరాలు ప్రిపేర్ అవుతుంటారు, వాళ్ళు కొంచెం ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. వన్ వన్ ఫైవ్ కూడా వన్ ట్వంటీ కూడా చేయొచ్చు, చెప్పలేం. పేపర్ ఏది యావరేజ్గా ఇస్తేనండి, ఇంకా టఫ్గా ఇస్తే తగ్గే అవకాశం ఉంటుంది. ఓకేనా. యావరేజ్గా మీరు ఈ విధంగా సేఫ్ స్కోర్ ఈ విధంగా టార్గెట్ పెట్టుకొని చదివితే మీరు ముందుండే అవకాశం ఉంటుంది. ఓకేనండి. ఈ విధంగా నైంటీ ఫైవ్ నుండి వన్ నాట్ ఫైవ్ ఈ మధ్యలో ఉంటుందండి. ఓకే అండి. ఈ విధంగా సేఫ్ స్కోర్ అనేది ఈ విధంగా ఉంటుంది. టోటల్గా మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే మనము పేపర్ వన్ పేపర్ టూ రెండు కలిపి రెండు వందల పది నుండి పేపర్ వన్ ఇది వచ్చేసి రెండు వందల ముప్పై, రెండు వేల పది నుండి రెండు వేల రెండు వందల పది నుండి రెండు వందల ముప్పై ఈ మధ్యలో కానీ మీకు ఒక స్కోర్ కానీ ఉంటే మీరు హండ్రెడ్ పర్సెంట్గా జాబ్లో పక్కా ఉంటారు. అంటే సిపిటి ఉంటుంది, అది పెద్ద విషయం ఏం కాదు, క్వాలిఫై మార్క్సే కాబట్టి రెండు వేల రెండు వందల పది నుండి రెండు రెండు వందల ముప్పై మార్కులు ఈ విధంగా మీ యొక్క స్కోర్ అనేది ఉండాలి ఫ్రెండ్స్. ఎంతకు? అవుట్ ఆఫ్ త్రీ హండ్రెడ్కు మీకు తెలిసిన విషయం. Paper one one fifty one fifty ఇది ఫ్రెండ్స్. ఇది ఎలా క్యాలిక్యులేట్ ఎలా చూసారంటే నేను ఈ యొక్క స్కోర్ అంతా కూడా రెండు వేల పది రెండు వందల పది నుండి ఇక స్కోర్ రెండు వందల ముప్పై నుండి అంటే రెండు వందల పది నుండి రెండు వందల ముప్పై ఈ మధ్యలో ఉంటే safe స్కోర్ అండి. ఇప్పుడు చూద్దాం, టోటల్ మార్క్స్ వచ్చేసి త్రీ హండ్రెడ్ మార్క్స్ ఉంటుందండి మెయిన్స్. ఓవరాల్గా పేపర్ వన్ వచ్చేసి సిక్స్టీ ప్లస్ ఫిఫ్టీ ఫైవ్ అంటే వన్ వన్ ఫైవ్ పేపర్ వన్లో పెట్టుకోండి. పేపర్ టూలో వచ్చేసి forty five plus fifty ninety five పెట్టుకోండి. ఓకేనా? టోటల్గా వచ్చేసి మనకు రెండు వందల పది. ఈ ఈ యొక్క స్కోర్ కానీ మీరు టార్గెట్ పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు దగ్గర దగ్గర ఉన్నా కూడా మీరు two hundred two not five తెచ్చుకున్నా టూ ట్వంటీ తెచ్చుకున్నా ఈజీగా మీరు మెరిట్లో ఉన్నట్టే. అంటే టాప్ టూ హండ్రెడ్లో అయితే ఖచ్చితంగా ఉంటారు ఈ యొక్క స్కోర్తో. కానీ టాప్ హండ్రెడ్ టాప్ టూ హండ్రెడ్లో ఈ విధంగా ఉంటారండి ఖచ్చితంగా. కొంతమంది అభ్యర్థులు తెచ్చుకోవచ్చు టూ ఫిఫ్టీ, కొంతమంది టూ ఫార్టీ కూడా తెచ్చుకోవచ్చు. ఏది పేపర్ ఇదే విధంగా అంటే ఇంతకుముందు రెండు వేల పదహారు పద్దెనిమిదిలో ఈ విధంగా పేపర్ వన్ కానీ ఇచ్చినట్లయితే వస్తుంది స్కోర్. ఇక్కడ కానీ మరి ఈ యొక్క ఈ యొక్క మెయిన్స్లో కానీ పేపర్ యొక్క ఈ హిస్టరీ కానీ పాలిటీ కానీ యొక్క ఇచ్చే ప్రశ్న తీరు సరళి మారిందనుకో ఎక్కడ ఇంత స్కోర్ సాధించడం చాలా కష్టం అవుతుంది. ఓకేనండి, మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, రెండు వేల పదహారు పద్దెనిమిది విధంగా ఇస్తేనేమో ఇక్కడ స్కోర్ వస్తుంది ప్రతి అభ్యర్థికి, ఎందుకంటే సులభంగా ఉంటుంది కాబట్టి సబ్జెక్ట్. పేపర్ వన్లో అందరూ కూడా తెచ్చుకునే స్కోర్ ఇక్కడే కాబట్టి ప్రశ్న తీరు సరళి మారిందనుకో కట్ ఆఫ్ అంటే మార్కులు తగ్గే అవకాశం ఉంటుంది. ఇక్కడ యావరేజ్గా ఎవరైనా సరే వన్ ఫిఫ్టీకి ఖచ్చితంగా అయితే ఎనభై నుండి ఎనభై ఐదు మార్కులు ఎవరైనా చేయగలుగుతారు. అంటే ఆ ఎంత డెప్త్గా అతను నూట యాభైకి నూట యాభైకి ప్రిపేర్ అయినా నూట ముప్పై టార్గెట్ పెట్టినా నూట నలభై టార్గెట్ పెట్టినా కూడా అతను ఫైనల్కి వచ్చేది ఎంతవరకు వస్తుందంటే ఎనభై ఎనభై ఐదు మహా అంటే తొంభై, ఇంతకంటే దాటిపోయే ప్రసక్తి ఉండదు పేపర్ టూలో. ఎందుకంటే ఎకానమీ ఉంది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఏదైనా సరే పేపర్ టూలో యాడ్ చేసిన యొక్క టెక్నాలజీ ఈసారి అయితే నాకు తెలిసినంత వరకు సులభంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొత్తం మనము ప్రిలిమ్స్లో చూసాము ఆల్రెడీ ఇండియన్ సొసైటీ కొత్తగా పెట్టారు, సులభంగా ఇస్తారనుకున్నాం, టఫ్గా ఇచ్చారు. టఫ్గా ఇచ్చిన తర్వాత అభ్యర్థులు ఎంతో ఇబ్బందులు అయితే గురయ్యారు. కాబట్టి ఆ విధంగా ఆలోచనలో వాళ్ళు అర్థం చేసుకుని నాకు తెలిసినంత వరకు సైన్స్ అండ్ టెక్నాలజీ నార్మల్గా అంటే యావరేజ్గా ఇవ్వచ్చు. అంటే ఒక నలభై ఐదు యాభై ప్రశ్నలు సులభంగా ఇవ్వచ్చు, మిగతా ఇరవై ఐదు ముప్పై కష్టంగా ఇచ్చే అవకాశం ఉంటుందని నా యొక్క ఆలోచన ఫ్రెండ్స్. ఇది safe స్కోర్ ఫ్రెండ్స్. నా యొక్క ఎక్స్పెక్టెడ్ safe స్కోర్ ఈ విధంగా పెట్టుకొని చదివితే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క గోల్ రీచ్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, thank you. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Thank you, thank you so much.